నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, పవిత్ర Ramadan మాసం యొక్క మొదటి ఉపవాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, తరావీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, నెలవంక చూసిన తర్వాత ఏం దువా చదవాలి అనేది మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. సహోదరులారా, ప్రతి సంవత్సరం మీరు చూసుకుంటే కనుక అరబ్ కంట్రీస్లో ఒక రోజు ముందు వారికి నెలవంక కనబడుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు నెక్స్ట్ డే మన ఇండియాలో నెలవంక కనబడుతుంది కదా. అంటే మనకంటే మన ఇండియా కంటే ఒక రోజు ముందు వారు ఉపవాసం ఉంటారు. ఆ తర్వాత మరుసటి రోజు మనకిక్కడ మొదటి ఉపవాసం అవుతుంది కదా. కాబట్టి ఇవాళ ఫ్రైడే ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ కాబట్టి ఇవాళ వారికి నెలవంక కనబడుతుంది. కాబట్టి వారికి సాటర్డే మార్చి ఫస్ట్కు మొదటి ఉపవాసం అవుతుంది. మార్చి ఫస్ట్ సాటర్డే మొదటి ఉపవాసం అరబ్ కంట్రీస్లో అవుతుంది. మన ఇండియాలో మొదటి ఉపవాసం మార్చి సెకండ్ సండే రోజు అవుతుంది. అర్థమైందా? మార్చి సెకండ్ సండే రోజు మొదటి ఉపవాసం మన ఇండియాలో అవుతుంది. సహోదరులారా, మనం కూడా నెలవంక చూసే ప్రయత్నం చేయాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇస్లామీ నెలలు ఇరవై తొమ్మిది రోజులే వస్తాయి కదా. కాబట్టి ఒకవేళ మనకు ఈ రోజే అంటే ఫ్రైడే రోజే మనకు నెలవంక కనబడితే మాత్రం, మన ఇండియాలో కనబడితే మనకు కూడా మొదటి ఉపవాసం సాటర్డే రోజే అవుతుంది. కాబట్టి నెలవంక చూసే ప్రయత్నం చేయండి. సహోదరులారా, నెలవంక ఒకవేళ ఈ రోజు అంటే ఫ్రైడే రోజే కనబడితే ఈ రోజు నుండే తరావీ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ఈ రోజు నెలవంక కనబడకపోతే రేపు అంటే సాటర్డే రోజు ఎలాగూ తరావీ స్టార్ట్ అవుతుంది. సండే రోజు కంపల్సరీ మొదటి ఉపవాసం మన ఇండియాలో అవుతుంది. సరే సహోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నెలవంక చూసిన తర్వాత ఒక దువా చదివేవారండి. ఈ దువా మనం కూడా చదవాలి. నెలవంక చూస్తాం కదా, నెలవంక చూసే ప్రయత్నం చేయాలి. అయితే నెలవంక చూసిన తర్వాత ఈ దువా చదవండి. అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ అమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లాహ్. దీని అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, మాపై శాంతి, విశ్వాసం మరియు భద్రత యొక్క చంద్రుడిని ఉదయింపజేయి అని దీని అర్థం. సహోదరులారా, ఈ యొక్క దువాను మీరు చాంద్ నెలవంక చూసిన తర్వాత ఈ దువా చదవండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు.